ఎంత తపస్సు చేశాడు అంటే చతుర్ముఖ బ్రహ్మగారు ఒక మాట అన్నారు, ఇంతకుముందు తపస్సు చేసిన వాళ్ళని చాలామందిని చూశాను కానీ నీలా తపస్సు చేసిన వాడిని నేను చూడలేదన్నాడు. ఎందుకనంటే అసలు శరీరం లేదు, చర్మం అంతా తినేసాయి కీటకాలు, రక్తం తాగేశాయి, ఏమీ లేవు, ఎముకల గూడు ఒకటే మిగిలింది, అసలు అన్నము లేదు, నీళ్లు లేవు. అలాగే చేస్తున్నాడు. పైన శుభ్రంగా గడ్డి మొలిచిపోయింది, చెట్లు మొలిచిపోయాయి, పుట్టలోపల ఉండిపోయాడు. ఆ ఘోరమైన తపస్సు నుంచి వచ్చేటటువంటి జ్వాలల చేత లోకమంతా ఆక్రమింపబడుతోంది. తట్టుకోలేక దేవతలందరూ వెళ్ళారు. ఏదో ప్రళయానికే చేస్తున్నాడు రాక్షసుడు, సద్బుద్ధితో చేయడు, కానీ తప్పదు, దేనికిచ్చే ఫలితం దానికి ఇవ్వాలి. ఇంత తపస్సు చేశాడు, మీరు అనుగ్రహించవలసిందే అన్నారు. బ్రహ్మగారు హంసవాహనం మీద వచ్చి దిగి ఒక్కసారి పిలిచారు, హిరణ్యకశిప అని. ఆయన పిలవగానే ఒక్కసారి కళ్ళు తెరిచి చూశాడు, ఏముంది శరీరం? చతుర్ముఖ బ్రహ్మగారు తెల్లబోయారు. ఏమి ఘోరమైన తపస్సు రానిది, ఇంత గొప్ప తపస్సు చేశావని కమండలంలో నీళ్లు తీసి జల్లారు. ఆ పవిత్ర జలాలు తాకగానే మళ్ళీ తేజోవంతంగా శరీరం వచ్చింది. లేచి నిలబడి బ్రహ్మని స్తోత్రం చేశాడు. ఏం కావాలి నీకని అడిగారు. గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమప్రభల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతు కలహవ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పించవే అన్నాడు. ఏమిటి ఇంత తపస్సు చేసిన వాడు మోక్షం ఇమ్మని అడుగుంటే ఏమైపోనో హిరణ్యకశిపుడి చరిత్ర, ఎన్ని దేవాలయాలుండునో. అది కక్ష విష్ణువు మీద. అర్థం ఉందా దానికి ఏమైనా? ఆయన అన్నాడు, గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రమలం తమప్రభల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్. గాలిలో చచ్చిపోకూడదు, నీటిలో చచ్చిపోకూడదు, నిప్పులో చచ్చిపోకూడదు, ఆకాశంలో చచ్చిపోకూడదు, వాయువులో చచ్చిపోకూడదు, ఇంట్లో చచ్చిపోకూడదు, బయట చచ్చిపోకూడదు, రాత్రి చచ్చిపోకూడదు, పగలు చచ్చిపోకూడదు, అస్త్రంతో పోకూడదు, శస్త్రంతో పోకూడదు, దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, ప్రాణమున్నవి ప్రాణం లేనివి, యుద్ధాలలో పాముల చేత వీటి వేటి చేత నేను మరణించకుండా నాకు వరమి అన్నాడు. చతుర్ముఖ బ్రహ్మగారు తెల్లబోయి, ఇలాంటి వరం ఇంతకు ముందు ఎవరూ నన్ను అడగనూ లేదు, నేను ఇవ్వనూ లేదు, కానీ నువ్వు చేసిన తపస్సు అటువంటిది, తప్పనిసరి పరిస్థితుల్లో నీకు ఇస్తున్నాను, నువ్వు భద్రంగా ఉండు, లోకాల్ని భద్రంగా ఉంచు అని వరం ఇచ్చాడు. ఇవ్వగానే ఉంటాడు ఆయన అలాగా. అంటే నేను పరమేశ్వరుణ్ణి మోసం చేయగలిగాను, చావు తప్పదంటాడు. కానీ ఇప్పుడు ఎలా చంపుతాడు?
పంచభూతాల్లో నాకు చావు లేదు, కాబట్టి ఇంకా నన్ను ఎలా చంపుతాడు అంటే భగవంతుడి కన్నా నేను తెలివైన వాడిని అనుకోవడం కన్నా మూర్ఖత్వం లోకంలో ఇంకేముంటుంది? సర్వజ్ఞుడు అన్న మాట భగవంతుడికి అన్వయం తప్ప ఎవరికీ అన్వయం కాదు. కాబట్టి నా అంత వాణ్ణి నేను అనుకున్నాడు. ఇక యుద్ధం మొదలుపెట్టాడు, దేవతల మీదకి వెళ్ళాడు, దేవతలందరినీ రాజ్యభ్రష్టుల్ని చేశాడు, సమస్త లోకములను తన అధీనం చేసుకున్నాడు, భోగభాగ్యములన్నింటినీ అనుభవిస్తున్నాడు, పంచభూతములు తన శాసనాన్ని వినాలి, నారదుడు తుంబురులు లాంటి వాళ్ళు కూడా వచ్చి సంగీతం పాడి తనని సంతోష పెట్టాలి. ఆ లీలావతితో కలిసి ఉద్యానవనాల్లో విహరిస్తున్నాడు. ఆయన జీవితంలో ఆయనకున్న బాధ అల్లా ఒక్కటే, కొడుకు ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుడు ఆయన దృష్టిలో ఏదో జడుడిలా ఉంటాడు. ఆయన అపారమైనటువంటి శ్రీమన్నారాయణ భక్తి కలిగినవాడు, నిరంతరం తనలో తాను రమిస్తూ ఉంటాడు. ఆయనకి ఇంకొక విషయంతో ప్రమేయం లేదు. ఎందుకని అంటే తనలోనే తాను భగవంతుణ్ణి నిరంతరం చూడగలిగినటువంటి మహానుభావుడు ప్రహ్లాదుడు. అటువంటి వాడు కనుక పరమ సంతోషాన్ని కళ్ళు మూసుకుని శ్రీమన్నారాయణ ధ్యానమునందు పొందుతూ ఉంటాడు. అది ఈయనకి జడుడిలా కనపడ్డాడు. ఏమిటి నిష్కారణంగా ఎవరినైనా కొట్టాలి కదా, యుద్ధం చెయ్యాలి కదా, ఏదైనా ఒక చోట ఓ తపస్సు పాడు చెయ్యాలి కదా, ఓ యజ్ఞధ్వంసం చెయ్యాలి కదా, ఇంద్రుడి పేరు చెప్తే కోప్పడి కాలు దువ్వాలి కదా యుద్ధానికి, ఏమీ లేవు. ఓ భోగం అనుభవించాడు, ఓ భాగ్యం అనుభవించాడు, ఏమిటి అలా కూర్చుంటాడు? ఆయనకి చాలా బాధ కలిగింది. ఆ ప్రహ్లాదుని యొక్క గొప్పతనాన్ని భాగవతంలో అందునా పోతనగారి పద్యాల్లో మహానుభావుడు ఎంత అందంగా చెప్పారు. తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబున బరగువాడు, పెద్దల బడగన్న భృత్యునికైవడి చేరి నమస్కృతులు చేయువాడు, కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి దీనవత్సలతను దీనుల కావ చింతించువాడు, సకుల ఎడ సోదర స్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల తలచువాడు, లీలనందును బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప అంటారు. అవతల వాళ్ళని తనలో చూసుకుంటాడు. ఏది చెయ్యాలన్నా ఇది వాళ్ళు నాకు చేస్తే అని ఆలోచించుకుంటాడు. ఆ బాధకి నా బాధకి తేడా ఏమిటి? వాళ్ళ సంతోషిస్తే నా సంతోషం కాదా? ఇందులో ఉన్నదే కదా అందులో ఉన్నది. నేను అన్నప్పుడు ఇలా చూపిస్తున్నాను, వాళ్ళు నేను అన్నప్పుడు ఇలా చూపిస్తున్నారు. నేనన్నప్పుడు ఇలా చూపించి వాళ్ళ వంక చూసినప్పుడు నువ్వని ఇలా అనడంలోనే తేడా వచ్చింది. ఈ నేనే అందులో ఉన్న అన్ని నేనులు అంటే ఆ నేను ఈ నేనుకి బాధ కలగకుండా ఎలా చూసుకుంటానో ఆ నువ్వులకి బాధ కలగకుండా అలా చూసుకుంటాను. ఈ నేను వేరు ఆ నువ్వు వేరు అనడంలో వచ్చింది ప్రమాదం అని అన్నిటినీ తనలో తనలో అన్నిటినీ చూసుకుంటాడు. తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనుల కావ చింతించువాడు. తల్లిదండ్రులు ఎలా పసిబిడ్డలు తమని తాము రక్షించుకోలేనటువంటి పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా కాపాడతారో అలా దీనుల్ని కాపాడతాడు. పెద్దల పడగొన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతులు చెయ్యువాడు.
భృత్యుడు గౌరవంగా వంగి నమస్కరించినట్టు పెద్దలు కనపడితే చాలు అంత మర్యాదతో నమస్కరిస్తాడు. మహానుభావుడికి ఒకటా రెండా గుణాలు. అన్య కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. అక్కర్లేని భావాలు కలగకుండా ఉండాలి అంటే ఆమె నా తల్లి అన్న భావన కలిగితే అమ్మా అని పిలిచి నేను రోజు ఏ కామాక్షికి నమస్కారం చేస్తానో ఆ కామాక్షి రూపంలో ఉంది అనుకుంటే పొంగుతున్న పాల మీద నీళ్లు కాకుండా ఇంకొకలా ఆలోచిస్తే పాల కింద పెట్టిన అగ్నిహోత్రం పాలు పొంగుతాయి. అందుకే కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు, సకుల ఎడ సోదరస్థితి జరుపువాడు. తనతో కలిసి చదువుకుంటున్న పిల్లలు తనకి సోదరులని భావించాడు. దైవతములంచు గురువుల తలచువాడు. గురువు అంటే దైవమే, దైవానికి గురువుకి తేడా లేదు. కరచరణాదులతో నా కళ్ళ ముందు నడుస్తున్న దైవం గురువని భావించాడు. లీలలందున బొంకులు లేనివాడు, ఎన్నడూ ఏ తప్పు చెయ్యనివాడు. లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడదిప చాలా ఉత్తమమైనటువంటి నడవడి కలిగినటువంటి వాడు. ఆయనకి భగవంతుడి ఉపాసన చేయడానికి పూజామందిరం అక్కర్లేదు. పానీయంబులు త్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాదపద్మజుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్ భువరా అన్నారు. పానీయంబులు త్రావుచున్, మంచినీళ్లు తాగుతుంటే ఆయనకి భగవంతుడు గుర్తొస్తాడు. ఎలా గుర్తొస్తాడు? లోకంలో అన్నీ చూసుకుంటూ ఉంటాను, ఇంట్లో అదైపోయింది ఇంట్లో అదైపోయింది అంటుంటాను, కానీ నా లోపల నీళ్లు అయిపోతున్నాయి, నీళ్లు అయిపోతే ప్రాణాలు పోతాయి. సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటారు వ్యాసుల వారు లింగ పురాణంలో. ప్రాణములు నీటిని ఆశ్రయించి ఉంటాయి. ఆ నీరు లోపల అయిపోతోందని నాకు తెలియదు. దాహం రూపంలో పరమాత్మ చెప్తాడు. చెప్పగానే గబగబా నీళ్లు తెచ్చి నోట్లో పోసుకుంటాను. అగ్ని అయితే పైకి వెడుతుంది, నీరైతే కిందకెడుతుంది. ఎప్పుడు ఒకే నియమం ఏమిటి, నేను మారుస్తున్నాను నియమం. ఇంకా రేపటి నుంచి అగ్ని కిందకెడుతుంది, నీళ్లు పైకెక్కుతాయన్నాడు అనుకోండి, ఇలా పోసుకున్న నీళ్లు కడుపులోకి వెళ్ళవు, పైకెక్కుతాయి. కానీ కడుపు కిందకి పెట్టి నీళ్లు కిందకి వెళ్ళేటట్టుగా పెట్టిన భగవంతుని యొక్క కారుణ్యం, అలా పెట్టకపోతే దాహం వేస్తే నీళ్ళు ఎలా పెడతాయి కిందకి? నిప్పు పైకి రాకపోతే వంట ఎలా జరుగుతుంది, యజ్ఞం ఎలా జరుగుతుంది? ఏమి కారుణ్యమూర్తి భగవంతుడు.